జై శ్రీరామ్ మిత్రులారా, welcome to Bablu Telugu official channel. Sorry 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 very sorry అండి. ఆ, గత చ- నెల రోజులుగా మన ఛానల్లో ఎలాంటి టెంపుల్ వీడియోలు అప్లోడ్ చేయలేదు. ఎందుకంటే మీ అందరికీ తెలుసు ఇది కార్తీక మాసం అని. కార్తీక మాసం సందర్భంగా ప్రతి వారం ఏదో ఒక పని ఉండడం చేత నాకు వీడియో ఎడిట్ చేయడానికి టైం కుదరలేదు. సో లేట్ అయినందుకు క్షమించండి. అండ్ ఇవాళ వీడియోలోకి వెళ్ళిపోదాం. అండ్ ఇవాళ వీడియోలో వచ్చేసి కంచిలో ఉన్న శ్రీ అతివరద అతివరద రాజ పెరుమాళ్ దేవాలయం అని చూపిస్తున్నాను. ఈ అతివరదరాజ పెరుమాళ్ దేవాలయం ఎంత ప్రాముఖ్యత సంతరించుకుందంటే కంచికి వచ్చినప్పుడల్లా ఖచ్చితంగా చూడాల్సిన దేవాలయాలు ఒకటి. మొదట కంచి కామాక్షమ్మ దేవాలయం అయితే, రెండు ఏకాంబరనాథ్ దేవాలయం అయితే, మూడోది అతివరదరాజ పెరుమాళ్ దేవాలయం. అలాగే ఆ, విష్ణుమూర్తికి ఉన్న నూట ఎనిమిది దివ్య దేశాల్లో ఈ అతివరదరాజ పెరుమాళ్ దేవాలయం కూడా ఒకటి. ఈ వీడియో చూసే ముందు మీరు కనుక ప్రీవియస్ వీడియో అయినా ఏకాంబరనాథ్ దేవాలయం చూడకుండా ఉంటే కింద డిస్క్రిప్షన్లో లింక్ పెడతాను, ఇప్పుడే వెళ్ళి చూసేయండి. ఈ దేవాలయంలో వెలిసిన శ్రీ అతివరదరాజ పెరుమాళ్ యొక్క చరిత్ర గురించి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ఆ పూర్వం సర- సరస్వతి దేవికి తన మదిలో ఒక ప్రశ్న వచ్చింది. అదేమిటంటే తాను గొప్ప లేకపోతే లక్ష్మీదేవి గొప్ప అని. అయితే ఇదే ప్రశ్న వెళ్ళి బ్రహ్మదేవుడు అడగగా బ్రహ్మదేవుడు సూటిగా లక్ష్మీదేవి గొప్ప అని చెప్పి సమాధానం ఇచ్చారు. ఈ సమాధానం విన్న సరస్వతిదేవికి కోపం వచ్చి బ్రహ్మదేవుని విడిచిపెట్టింది. ఆ, అదే సమయంలో బ్రహ్మదేవుడు ఒక యజ్ఞం చేయాలని సంకల్పించారు. అయితే బ్రహ్మదేవుడిపై కోపం కారణంగా సరస్వతిదేవి యజ్ఞంలో పాల్గొనలేదు. అయితే బ్ర సరస్వతిదేవి రాకపోవడంతో బ్రహ్మదేవుడు ఒంటరిగానే యజ్ఞం చేయాలని సంకల్పించారు. తాను లేకుండానే బ్రహ్మదేవుడు యజ్ఞం ఒంటరిగా చేస్తున్నారని తెలుసుకున్న సరస్వతిదేవికి ఆగ్రహం పెరిగింది. అయితే ఎలాగైనా సరే ఆ యజ్ఞాన్ని భంగం చేయాలని చెప్పి తలచి సరస్వతిదేవి నదీ రూపం దాల్చుకొని ఉధృతంగా ప్రవహిస్తూ బయ బయలుదేరింది. అయితే సరస్వతిదేవి త- నదీ రూపం దాల్చుకొని ఉధృతంగా యజ్ఞం వైపుకు వస్తుందని తెలుసుకున్న బ్రహ్మదేవుడు చింతించి ఆ, విష్ణుమూర్తిని వేడుకున్నాడు తన యజ్ఞాన్ని కాపాడమని చెప్పేసరి. అయితే విష్ణు ఆ, విష్ణుమూర్తి బ్రహ్మదేవుని మొర ఆలకించి ఆ, ఆ నదిని అడ్డుకొని యజ్ఞాన్ని సఫలీకృతం చేశారు. తన కోరిక మేరకు వచ్చి ప్ర- యజ్ఞాన్ని కాపాడినందుకు బ్రహ్మదేవుడు ఆ, తన ఇక్కడ స్థిర నివాసం ఉండి భక్తులను అనుగ్రహించమని చెప్పేసి అని కోరుకున్నాడు. శ్రీ మహావిష్ణు బ్రహ్మదేవుడి కోరికను మన్నించి తాను ఈ ప్రాంతంలో ఉంటానని భక్తులను అనుగ్రహిస్తానని చెప్పి సెలవిచ్చారు. అయితే బ్రహ్మదేవుడు వెంటనే దేవతల శిల్పి అయిన విశ్వకర్మని పిలిపించి ఒక శిల్పాన్ని చెక్కమని కోరాడు. ఆ శి ఆ శిల్పాన్ని కూడా అత్తి చెట్టుతో చేసిన చెక్కతో తయారు చేయాలని చెప్పేసి నా- ఆదేశించారు. ఆ తయారు చేసిన మూర్తినే ఈ ఈ దేవాలయంలో ప్రతిష్ఠ చేశారు. ఆ దేవ అదే మూర్తి పేరే అతి వరదరాజ పెరుమాళ్ అండి. ఇక్కడ అతి అతి అంటే చెట్టు పేరండి. ఆ చెట్టు ఏదో కాదు, మనం తినే ఫిగ్ ఫ్రూట్ అండి. ఆ అదే తెలుగులో మేడిపండు అంటారు. ఆ మేడిపండు చెట్టు యొక్క కాండం నుంచి తయారు చేసిన మూర్తి అతి వరదరాజ పెరుమాళ్ మూర్తి. ప్రస్తుతం ఆ మూర్తి మనకి ఈ దేవాలయంలో లేదండి, కనిపించే కోనేట్లో ఉంది.
అతివరదరాజ పెరుమాళ్ళు ఈ కోనేట్లో ఉండడానికి బలమైన కారణం ఉందండి. అదేమిటంటే తురుష్కులు దన్ కాంచీపురం దోచుకోవడానికి వస్తుండగా కాంచీపురంలోని దేవాలయం కూడా దోచుకోవడానికి వస్తున్నారని తెలిసి ఈ ఆలయ సిబ్బంది ఏం చేశారంటే అతివరదరాజ పెరుమాల్ని ఒక వెండి బాక్స్లో పెట్టేసి కోనేట్లో పడవేశారు. ఆ మూర్తిని కాపాడడం కోసం అని చెప్పేసి అలా చేశారు. అయితే కాలక్రమేణా మూర్తిని అందరూ అందులో పడేశారని మర్చిపోయారు. ఎప్పుడైతే కొలనున్న నీరు ఎండిపోయిందో అప్పుడు అందరికీ విషయం బయటపడింది. అయితే అప్పటి నుంచి ప్రతి నలభై ఏళ్ళకు ఒకసారి ఉత్సవాలు చే మూర్తిని బయటికి తీసి నలభై ఎనిమిది రోజులు ఉత్సవాలు చేస్తారు. ముప్పై ఎనిమిది రోజులు పడుకునే భంగిమలో, శయన భంగిమలో ఉంటే పది రోజులు నిలిచిన భంగిమలో స్వామివారు మనకు దర్శనం ఇస్తారు. ఆ సమయంలో అతివరద ఉత్సవాలని చాలా ఘనంగా చేస్తారు. దేశవ్యాప్తంగా చాలా మూల చాలా మంది వస్తారు ఆ స్వామివారి దర్శనం కోసం.
అయితే చివరిగా జరిగిన అతివరదరాజ ఉత్సవాలు ఎప్పుడంటే రెండు వేల పంతొమ్మిది అండి. నెక్స్ట్ వచ్చేసి రెండు వేల యాభై తొమ్మిదిలో. మీరు ఇప్పుడు ఎదురుగా చూస్తున్నవి వండకాల మండపం అండి. ఈ ఆలయం పక్కనే ఉంది. చూడడానికి చాలా అద్భుతంగా ఉంది, శిల్ప సౌందర్యం. అండ్ మీరు పురాణాలు చరిత్ర చూసుకున్నట్టయితే చరిత్రలో పల్లవులు, చోళులు, చేర చేర రాజులు, పాండ్యరాజులు, అలాగే శ్రీకృష్ణదేవరాయలు, హోల హొయసల రాజులు, కాకతీయ రాజులు ఈ ఆలయాన్ని సందర్శించారు. కాంచీపురం అంటే మనందరికీ గుర్తు వచ్చేది బంగారు బల్లి, వెండి బల్లి, కామాక్షమ్మ దేవాలయం. అయితే బంగారు బల్లి, వెండి బల్లి వెనుక వెనుక కూడా ఒక స్టోరీ ఉందండి. అదేమిటంటే పూర్వం గౌతమ మహర్షి దగ్గర ఇద్దరు శిష్యులు ఉండేవారు. అయితే గౌ అయితే మా గౌతమ మహర్షి ఒకరోజు వారిద్దరిని నీరు తీసుకురమ్మని చెప్పేసి అని ఆదేశిస్తే వాళ్ళు తీసుకొచ్చే పాత్రలో ఒక బ బల్లి దూకింది. అది చూసిన మహర్షి కోపోద్రిక్తులై వాళ్ళ ఇద్దరు శిష్యులను బల్లులుగా మారమని శపించాడు. అలాగే సరస్వతి దేవి కూడా ఒకసారి ఇంద్రుడిని శపించింది ఏనుగుగా మారమని. ఇంద్రుడు ఏనుగు రూపాన్ని తీసుకొని అతివరదరాజ పెరుమాల్ని ప్రార్థించి తన శాపం నుండి విముక్తి పొందారు. అలాగే తన శాపం పొందిన శిష్యులు కూడా ఇక్కడ ఇక్కడ స్వామివారిని పూజించి శాప విముక్తులయ్యారని చెప్తారు. అయితే కృతజ్ఞత పొందిన ఇంద్రుడు ఆలయంలో బంగారు బలిని, వెండి బలిని ప్రతిష్ఠించ ప్రతిష్ఠించారని చెప్తారు. బంగారు బలి, వెండి బలి తాకడం చేత బలుల వల్ల కలిగే దోషాలు తొలగిపోతాయని చెప్పేసి ఇక్కడ భక్తుల నమ్మకం.
మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, కమెంట్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం బబ్లు తెలుగు వ్లాగ్స్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. ఓం నమో నారాయణాయ, ఓం నమ శివాయ, హర హర మహాదేవ శంభో శంకర. జై హింద్.